Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కీర్తనలు వంద మూడవ వచనము. అయితే మనం శరీరంలో ఉన్నంతకాలం మనకు శోధనలు, హింసలు ఉంటాయి. అయినప్పటికీ మనం మహిమ శరీరం పొందుకొనబోతున్నామని గుర్తుంచుకోవాలి. అదే జీవితంలో తేడా చూపిస్తుంది. ఆ ఆలోచన మన జీవితాన్ని యోగ్యమైన జీవనంగా మార్చుతుంది. మనం ఎల్లప్పుడూ క్రీస్తుతో ఉంటామని గ్రహించి ఈనాటి మన భారాలను తేలిక చేసుకుందాం. అందుచేత మన నేత్రాలు నిత్యత్వంపై గురి నిలుపుదాం. శ్రేష్టమైంది ఇంకా రావాల్సి ఉంది. ప్రార్థన. ఓ దేవా, నీవు నాకు ఎల్లకాలము ప్రియమైన తండ్రివైనందుకు, మమ్ములను నీ పిల్లలుగా చేసుకున్నందుకు వందనాలు. నిత్యత్వంలో సదాకాలము నీతో నివసించుటకు, ఇప్పుడు ఫలభరితమైన జీవితం జీవించుటకు సహాయం చేయండి. ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.